హలో అండి, అందరూ ఇష్టపడే పీతల కర్రీని బాగు చేయటం దగ్గర నుంచి కూర వండుకునే వరకు కూడా నేను ఎలా వండానో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి, పీతలు ఎప్పుడు కూడా ఆ పెద్ద కాళ్ళు ఉంటాయి కదా, అవి కొట్టించేసి తీసుకొచ్చేవారండి. ఈసారి ఆ కాళ్ళతోటే తీసుకొచ్చేసారు. దాన్ని నేను ఇలా చూడండి, కత్తి ఉంది, ఆ కత్తితో తీసేసాను అనమాట ఫస్ట్. తర్వాత చిన్న కాళ్ళు కోసేస్తున్నాను. నాకు ఆరు పీతలు తీసుకొచ్చారండి. కాళ్ళు అలా కా నేను కత్తిపీటే ఉపయోగిస్తున్నానండి పీతలు చేయడానికి. చాకులు అవి వీలు కాదండి. చాలామందికి పీతలు అంటే ఇష్టమే కానీ బాగు చేయటానికి భయపడు కొంతమంది, రాక కొంతమంది పీతల్ని యూజ్ చేయరండి. అందుకోసం తెలియని వాళ్ళకి కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా అని నేను బాగు చేయటం కూడా చూపిస్తున్నానండి. ఫస్ట్ ఇక్కడ ఇలా స్టిక్కర్లా ఉంటుందండి, దాన్ని అలా లాగేయాలి. రెండింటికి కనెక్షన్ ఉంటుంది, దాన్ని అలా లాగాలన్నమాట. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. చూసారా, అదిగోండి అలా వచ్చేసింది కదా. ఇప్పుడు ఆ సైడ్ ఉన్నది అలా తీసేయాలన్నమాట. అటు సైడు ఇటు సైడు శుభ్రంగా తీసేయాలి. అప్పుడు ఎగస్ట్రా ఉన్న అక్కడ పార్ట్ కట్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, దాన్ని చాలామంది అలా పీత కింద ఉంచేసుకుంటారు, దాన్ని రెండు ముక్కల కింద చేసుకుంటారు. నేనైతే రెండు ముక్కల కిందే కట్ చేశానండి. అదిగో చూసారా, అదిగో నేను అన్నీ బాగు చేసేసాను. ఈ కాళ్ళు మా అత్తయ్య గారండి ఆ పెద్ద కాళ్ళని అందరూ కూడా సరిగ్గా తినలేరమ్మా, చిన్నపిల్లలు అది తినలేరు, అందుకోసం దీన్ని ఇలా చితగ్గొట్టి ముందు ఉడకబెట్టేయాలని చెప్పారండి. అందుకోసం నేను ఆ కాళ్ళని అలాగే చితగ్గొట్టి పక్కన ఉంచాను. అది ఉడకబెట్టడం కూడా ప్రాసెస్ మీకు చూపిస్తానండి. ఈలోపు చిన్న కాళ్ళు ఆ పైన ఉన్నది కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు పీతలు శుభ్రంగా మంచినీళ్ళతో కడిగేసి పక్కన పెట్టేశాను. కాళ్ళు కూడా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసి తెచ్చేసాను. ఇప్పుడు దీనికోసం ముందుగా మనం రెడీ చేసుకున్న కాళ్ళు గ్యాస్ మీద పెట్టేసుకుని ఈలోపు ఉల్లిపాయ ముక్కలు అవి మిక్సీ పట్టడానికి రెడీ చేస్తున్నాను. అందులో వెల్లుల్లిపాయ రేకలు, ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టేశాను. ఈలోపు గ్యాస్ వెలిగించి దాని బాణ దానిపైన పాత్ర పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేస్తానండి. దానికి చింతపండు చూసారా, కూరకు సరిపడిన చింతపండు ముందు నానబెట్టి శుభ్రంగా రసం తీసేస్తున్నానండి. ఈలోపు నలిగిన ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసేస్తున్నాను. అది కొంచెం వేగాలి కదా, అది మొత్తం వేగేలాగా వేయించాలి.
అది వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న పీతల ముక్కలు అందులో వేసేసుకుందాం. అలా ఒకదాని మీద ఒకటి పడకుండా పక్క పక్కన పేర్చుకుంటే బాగుంటుంది అనమాట, కలవకుండా. అలా లైన్గా పెట్టేస్తానండి అన్నీని. కాళ్ళు ఉన్నాయి కదా, అవి కడిగేసిన కాళ్ళు అవి కూడా పక్కన వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మనం ఉడకబెట్టుకున్న కాళ్ళు ఉన్నాయి కదా, అవి శుభ్రంగా అలా ఒలిసేసుకుని అది అలా వేసుకుంటే పెద్దవాళ్ళు ఏంటి ముసలి వాళ్ళు ఏంటి అందరూ కూడా ఈజీగా తినొచ్చు కదా. అందుకోసం మా అత్తమ్మ గారు ఈ ప్రాసెస్ మాకు చెప్పి ఇలాగే చేయించేవారండి. నేను కూడా అలాగే చేస్తాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం, పసుపు వేసేసాను. ఇప్పుడు చింతపండు పులుసు ఫస్ట్ రీ తీసేసి రెడీగా ఉంచుకున్నాం కదా మనం, అది వేసేసాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసాను. కొంచెం ఉడుకుతుంది కదా, ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. చాలామందికి చెంది ఇది పీతల కర్రీ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే చేసుకోవడం కోసమే చాలామంది కొంచెం అమ్మో పీతలకి చేయటం కష్టం అని ఆగిపోతారు. ఇంత ఈజీగా ఎలా చేసుకుని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.